స్వచ్ఛ భారత్లో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది. ఈ సంవత్సరం మన రాష్ట్రానికి ఐదు అవార్డులు వచ్చినాయి. ఈ ఐదు అవార్డులలో కూడా విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ మూడు మున్సిపల్ కార్పొరేషన్స్కి స్వచ్ఛ సూపర్ లీగ్ స్వచ్ఛ సూపర్ లీగ్ అనే మూడు అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ మినిస్టర్ అవార్డు అని స్పెషల్ కేటగిరీ కింద విశాఖపట్నం సెలెక్ట్ చేశారు. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్టర్ అవార్డు అని రాజమండ్రిని సెలెక్ట్ చేశారు. ఈ విధంగా ఐదు మున్సిపల్ కార్పొరేషన్స్కి ఈ సంవత్సరం యాక్చువల్గా అవార్డులు రావటం జరిగింది. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. యాక్చువల్గా దానికి కష్టపడి చేసిన అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో మిగతా మున్సిపాలిటీస్ కూడా బాగా పోటీపడి అత్యధికంగా ఈ యొక్క అవార్డ్స్ని కైవసం చేసుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలా, ఆ గైడ్ లైన్స్ అన్నింటినీ ఫాలో కమ్మని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకందరికీ తెలిసిందే, మున్సిపాలిటీస్ అంటే మున్సిపాలిటీస్ అయినా పంచాయతీలైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఫస్ట్ తాగటానికి మంచినీళ్ళు, చక్కటి నీళ్ళు. తర్వాత సాలిడ్ వేస్ట్ అంటే ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని కోరుకుంటారు. నెక్స్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటరు, బాత్రూమ్ నుంచి వచ్చే వాటరు, కిచెన్ నుంచి వచ్చే వాటరు ఏ రోజుకు ఆ రోజు యాక్చువల్గా దాన్ని బయటికి పంపించేయాలా, ట్రీట్ చేసి బయటికి పంపించాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తర్వాత మున్సిపాలిటీలో కోరుకునేది ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలని. ఆ తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ నీడ్స్ మున్సిపాలిటీలో ఎవరైనా ప్రజలు ఫస్ట్ వీటిని కోరుకుంటారు. తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవి ట్రాఫిక్ ట్రాఫిక్ సిగ్నల్స్, తర్వాత ట్రాఫిక్ బస్సులు, అదేవిధంగా స్కూల్స్, అర్బన్ హాస్పిటల్స్, ఇవన్నీ డెవలప్ చేయాలని కోరుకుంటారు. అయితే వీటిలన్నిటికంటే ముఖ్యమైనది సాలిడ్ వేస్ట్. వచ్చే చెత్త ఒక రోజు కంటే ఎక్కువ అక్కడ ఉంటే దానివల్ల అనేకమైన రోగాలు రావటానికి ఆస్కారం ఎక్కువ. అందుకని దీనికి ప్రయారిటీ ఇస్తూ ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు దీని మీద రెగ్యులర్గా ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు.